ఇది మనసు చేయగల అద్భుతం. మీ శరీరంలో ఏం జరుగుతున్నా, మీ చుట్టూ పరిస్థితులు ఎలా ఉన్నా, ఆఖరికి ప్రపంచమంతా మీకు వ్యతిరేకంగా తిరిగినా కూడా మీ మనసు మీ పక్షాన పనిచేస్తుంటే మీరే చూస్తారు, అది సునాయాసంగా అద్భుతాలు జరిగేలా చేస్తుంది. మిరకిల్ ఆఫ్ మైండ్ యాప్ మీరు ఇప్పుడే డౌన్లోడ్ చేయాలి. అలాగే రేపు దీన్ని ప్రాక్టీస్ చేయాలి. ఇది చాలా సులువైన ప్రక్రియ. దీన్ని అందించడానికి చాలా కృషి, నైపుణ్యాలు అవసరం వచ్చాయి, కానీ ఉచితంగా అందిస్తున్నాం. ఎవరైనా మనసు తాలూకు అద్భుతాన్ని అనుభూతి చెందాలనుకుంటే సులువైన ప్రక్రియలున్నాయి. రోజుకి 7 నిమిషాలు మీ రోజును మీది చేసుకోవచ్చు. అదే మనసు చేయగల అద్భుతం. ఇది జరిగేలా చేద్దాం.